టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనికి ప్రత్యామ్నాయ వికెట్ కీపర్ రిషబ్ పంతేనని, అతన్ని ఇంగ్లాండ్లో జరగనున్న వన్డే వరల్డ్ కప్ జట్టులో ఎంపిక చేయాలని గత కొంతకాలంగా అభిమానులు కోరుతున్న సంగతి తెలిసిందే. రిషబ్ పంత్ అటు వికెట్ కీపర్తో పాటు ఇటు బ్యాట్స్మెన్గా రాణిస్తాడని వారి వాదన. మొహాలీలో ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో వన్డేలో టీమిండియా 4 వికెట్ల తేడాతో పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో భారీ స్కోరు చేసినప్పటికీ దానిని కాపాడుకోవడంలో టీమిండియా విఫలమైంది. అయితే టీమిండియా ఓటమికి ప్రధాన కారణం ఫీల్డింగ్ వైఫల్యమే. మ్యాచ్ను ఆస్ట్రేలియా వైపు లాగేసుకున్న ఆస్టన్ టర్నర్ను స్టంపింగ్ చేసే విషయంలో భారత యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ చేసిన పొరపాటు కూడా భారత్ ఓటమికి ప్రధాన కారణం. ఆస్టన్ టర్నర్ను రెండుసార్లు స్టంపింగ్ చేసే అవకాశం వచ్చినా రిషబ్ దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ధోనిలా రనౌట్ చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. దీంతో మైదానంలో కొందరు అభిమానులు ధోనిని తిరిగి తీసుకురండి అని నినాదాలు కూడా చేశారు. మ్యాచ్ అనంతరం సోషల్ మీడియాలో సైతం రిషబ్ పంత్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రతి ఒక్కరూ ధోని కాలేరబ్బా అంటూ రిషబ్ పంత్ను ఒక ఆటాడుకున్నారు. ఈ నేపథ్యంలో పంత్కు బాలీవుడ్ నటుడు సునీల్ శెట్టి అండగా నిలిచాడు. ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్న పంత్ను ధోనీతో పోల్చడం సరికాదని అన్నారు. 21 ఏళ్ల వయసుకే భారత్ తరపున 3 ఫార్మెట్లలో పంత్ ఆడుతున్నాడు. అతను ఒక యువ క్రికెటర్. అతని వయసులో మనం ఏం చేశామో ఒక్కసారి పరిశీలించుకుందాం. అతనికి ఒక అవకాశం ఇవ్వండి. పంత్లో టాలెంట్ ఉంది. విమర్శలను పట్టించుకోకుండా ఆటపైనే దృష్టి పెట్టమని పంత్ను కోరుతున్నా అని సునీల్ శెట్టి ట్వీట్ చేశాడు.